గలతీలకు 5వ అధ్యాయం, గలతీలకు 5వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. ఈ స్వతంత్రం అనుగ్రహించి, ఏ స్వతంత్రం? క్రీస్తులోని మనకు ఇచ్చిన స్వతంత్రం. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఎలా చేసి ఉండండి? స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కానీ ఈ రోజున ఆ స్వతంత్రం అనేది తీసుకొని నాకు స్వతంత్రం ఉంది అని క్రీస్తులోకి వచ్చిన వారు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? మరలా తప్పులు చేస్తున్నారు. క్రీస్తులో బాప్తిసం పొందిన వారు యేసుక్రీస్తు ప్రభువారు స్వతంత్రాన్ని ఇస్తే ఈ రోజున పురుషుడు స్త్రీ ఏం చేస్తున్నారు? తప్పులు చేస్తున్నారు. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, ఇద్దరు కూడా ఏం చేస్తున్నారు? తప్పులు చేస్తున్నారు. ఇద్దరు తప్పులు చేస్తున్నారు. ఎవరు వీరు? క్రైస్తవులే, క్రైస్తవులే, క్రీస్తుని నమ్ముకున్న వారే. స్వతంత్రం ఉందని, దేవుడు స్వతంత్రులుగా చేశాడని నీకు స్వేచ్ఛనిస్తే దాన్ని నువ్వు ఏ విధంగా ఉపయోగిస్తున్నావు? ఎలా ఉపయోగిస్తున్నావు నువ్వు? తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు? అనుగ్రహించి మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. మీరు ఎలా ఉండాలంట? యేసుక్రీస్తు ప్రభువారు స్వతంత్రాన్ని ఇచ్చారు. ఇప్పుడు ఎలా ఉండాలి? స్థిరముగా ఉండాలి. క్రీస్తు నందు ఎలా ఉండాలి అంటే స్థిరముగా. మీరు ఎప్పటికీ కూడా ఏమని చెప్తున్నారంటే, ఇక్కడ చూడండి ఒక విషయం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోని ఒకసారి ఆ విషయం చూసి ఎలా ఉండాలంటే, మీరు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఎలా ఉండాలంట? ఎప్పటికీ మీరు ఏవే విషయాల్లో ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును స్థిరును ఎప్పటికీ కూడా స్థిరంగా ఉండాలి. ఇక్కడ ప్రభు స్వతంత్రం ఇచ్చిండు. నువ్వు నీ జీవితకాలం మొత్తం కూడా క్రీస్తులోకి వచ్చిన నీవు ఎలా ఉండాలంటే స్థిరముగా ఉండాలి. ఈ రోజున స్థిరత్వం ఉందా? క్రైస్తవులకి స్థిరత్వం ఉందా? లేదు. ఈ రోజున మందిరానికి వెళ్లే వారే ఎలా జీవిస్తున్నారు? అబద్ధాలు ఆడుతున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, వ్యభిచారాలు చేస్తున్నారు, తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. భర్త భార్యను మోసం చేయటం, భార్య భర్తను మోసం చేయటం, ఆ పిల్లలు తల్లిదండ్రులను మోసం చేయటం. అసలు చూడండి, వీళ్ళందరూ కలిసి కలిసి ఏమవుతారు? వీళ్ళందరూ సంఘంగా అవుతారు. ఈ సంఘం మొత్తం కూడా సంఘంగా ఉన్న వీరందరూ కూడా ఎవరిని ఇది చేస్తున్నారు? దేవుణ్ణి. తర్వాత ఎవరిని? సేవకుడిని. దేవుడు స్వతంత్రాన్ని ఇస్తే వీరు స్థిరంగా ఉండకుండా తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు, చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.